ఏపీలో ఇక సమృద్ధిగా వర్షాలు కురుస్తాయి, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అంటూ వాతావరణ శాఖ చెబుతోంది. నైరుతిలో ఇక వర్షాలే వర్షాలంట, కావాల్సిన వర్షాలు అయితే పడతాయట. దేశంలో కోట్లాది మంది రైతులకు భారత వాతావరణ శాఖ ఒక రకంగా తీపి కబురు చెప్పిందని చెప్పాలి. జూన్ అలాగే సెప్టెంబర్, ఎందుకంటే నైరుతి ఋతుపవనాల సీజను జూను సెప్టెంబరే, సాధారణం కంటే ఎక్కువ వర్షాలు కురిసే అవకాశం ఉంది అని చెప్పి వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. దీర్ఘకాలిక సగటులో 105% వర్షపాతం నమోదవుతోంది. వరుసగా రెండో ఏడాది నైరుతి ఋతుపవనాల సీజన్లో సమృద్ధిగా వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. దేశంలో ఈ ఏడాది నుంచే జూన్ నుంచి సెప్టెంబర్ మధ్య సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. దీర్ఘకాలిక సగటు 87 సెంటీమీటర్ల వర్షపాతంతో పోల్చుకుంటే 105% ఎక్కువగా వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నాము అంటూ ఐఎండీ చీఫ్ మృత్యుంజయ మహాపాత్ర చెప్పుకొచ్చారు. ఋతుపవన వేగాన్ని ప్రభావితం చేసే ఎల్నినో పరిస్థితులు ఈ దఫా తక్కువగానే ఉంటాయని కూడా చెప్పారు. అధిక వర్షపాతం నమోదు అంచనాల నేపథ్యంలో వ్యవసాయం, దానిపై ఆధారపడిన ఆర్థిక రంగాలు పుంజుకునే అవకాశం ఉంటుందని నిపుణులు భావిస్తున్నారు. వాస్తవానికి ఇప్పుడు అకాల వర్షాలతో చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. నిజంగా నైరుతిలో గనక పూర్తిగా వర్షాలు వస్తే, ఎందుకంటే మూడు పంటల ప్రాంతాలు ఏవైతే ఉంటాయో వర్షాల మీద ఆధారపడిన కొన్ని ప్రాంతాలు కూడా వర్షాలు సమృద్ధిగా కురవాలని కోరుకుంటారు. అటువంటి వాళ్ళందరికీ ఇప్పుడు వాతావరణ శాఖ గుడ్ న్యూస్ చెప్పిందని చెప్పాలి.